Hello guys, welcome to Srilakshmi family. ఈరోజు రాగి రొట్టెలు ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా ఒక గిన్నెలో చపాతీ పిండి బౌల్ అంతా తీసుకోవాలి. తర్వాత సగం కూడా వేసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో రాగి పిండి వేసుకోవాలి. తర్వాత సడి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మూడు కలుపుకోవాలి. మంచిగా ఉప్పు, రాగి పిండి, గోధుమ పిండి మూడు కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి, రెండు స్పూన్ల ఆయిల్. ఈ చలికాలం ఆయిల్ అయితే గడ్డ కట్టిపోతుంది నెయ్యిలాగా. అవి వేసుకొని కలుపుకుంటే కలర్ అయితే మారుతుంది మనకు. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత పెరుగు పెరుగు వేసుకోవాలి. ఒక కప్ వేసుకొని సరిపడా మళ్ళీ ఇంకో హాఫ్ కప్ అయితే వేసుకున్నా నేను. తర్వాత ఇక మంచిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం కలుపుకుంటే ఇలా వస్తుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇంత మెత్తగా వస్తేనే మనకి మంచిగా వస్తాయి. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకొని మూత తీసి చూస్తే చూడండి ఎలా ఎలా మెత్తగా అయిపోయిందో. దీన్ని తీసి ఒక బండ పైన మెత్తగా మంచిగా సాఫ్ట్గా అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ముద్దల కోసం మేమైతే ఇలానే కట్ చేస్తూ చేస్తాము. మీరు ఎలా చేసుకుంటారో ఏమో. మేము తర్వాత ముద్దలు చేసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ అయితే ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత చపాతీ కర్రతో చేయాలి. చూడండి ఎంత చపాతీలాగా మంచిగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. చపాతీలన్నీ పక్కకు పెట్టి అన్నీ చేసుకున్న తర్వాత మంచిగా పె పెంక పైన కాల్చుకోవాలి. అది కూడా మంచిగా ఎలా అంటే మొత్తం మాడిపోయేలాగా కాకుండా మంచిగా చూడండి ఎలా తిప్పుతున్నామో అలా తిప్పుకుంటూ కాలవాలి. లేకపోతే అవి టేస్ట్ అనేది రాదు. ఇంగో ఇప్పుడు మేము ఎలా చూపిస్తున్నామో సేమ్ అలాగనే కాల్చుకోండి. ఈ రాగి రొట్టెలు హెల్త్కి చాలా మంచిది. నైట్ టైం డిన్నర్లో తింటే మాత్రం చాలా మంచిది. డైట్లో కూడా ఇది యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ ఫుల్ కావాలి అంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చేస్తాం. ఇక ఇందులోకి చిక్కుడుకాయ ఫ్రై, దోసకాయ చట్నీతో తిన్నాము. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.